విజయవాడ ప్రజలకి అదేవిధంగా తిరుపతి ప్రజలు పెట్టుకున్న ఆశల మీద కేంద్ర ప్రభుత్వం నీళ్లు జల్లి ఆర్పేసింది. అది కూడా కూటమి ప్రభుత్వం ఉండగా. కూటమి ప్రభుత్వం ఈ రెండు సిటీల కోసం ఒక విషయంలో విన్నపించుకుంది. ఆ విషయాన్ని అయితే అవ్వదని చెప్పేసి బిగ్ షాక్ ఇచ్చింది. కూటమి ప్రభుత్వం ఉండగానే మరి అది చేస్తాం ఇది చేస్తాం అన్న కూటమి ప్రభుత్వం ఈ విషయంలో మరి ఎందుకు వెనకడిగేసిందో ఎవరికి అర్థం కావట్లేదు. సో మనం ఇంకో విషయం మాట్లాడుకుంటే రీసెంట్లీగా విజయవాడ అదేవిధంగా అమరావతి దీనికి సంబంధించిన విషయంలోని అంటే మన andhrapradesh రాజధాని ఫిక్సిబుల్గా ఉండాలని కూటమి ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వానికి పెద్ద లెటర్లతో అయితే రాసి విన్నపించుకుంది. దానికేమో క్లియర్ కట్గా ఇదే రా అమరావతి రాజధాని, అది కూడా రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి మీకు ఇక్కడ నుంచి రాజధాని ఇదే అని చెప్పేసి ఒక గెజిట్ నోటిఫికేషన్ వచ్చిందని చెప్పేసి అప్పట్లో వార్తలు కూడా వచ్చాయి. దాని విషయంలో అయితే మొత్తం అమరావతి ఏరియాలో ఉన్నటువంటి రైతులందరూ కూడా తీవ్రమైన సంతోషం వ్యక్తం చేశారు. ఎందుకంటే అక్కడ సిటీ అవుతుంది కాబట్టి, హండ్రెడ్ పర్సెంటేజ్ రాజధాని అయ్యింది కాబట్టి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా సంతోషం వ్యక్తం చేశారు, వాళ్ళకి ప్రయోజనం కలుగుతుంది కాబట్టి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉండగానే విజయవాడ ప్రజలకి అదేవిధంగా తిరుపతి ప్రజలకి ఇద్దరు కూడాను బిగ్ షాక్ ఇచ్చింది అనమాట. అదేంటో తెలుసుకునే ముందు దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మేము తీసుకొస్తా ఉంటాను. నచ్చితే కనుక నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. ఆ వార్త ఏంటంటే విజయవాడని అదేవిధంగా తిరుపతిని గ్రేటర్ సిటీగా చేద్దామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రూపంలోనే రాసి విన్నపించుకుంది. విన్నపించుకుంటే కేంద్ర ప్రభుత్వం దాన్ని సుదీర్ఘంగా చర్చించి విజయవాడకి అదేవిధంగా తిరుపతి ఈ రెండింటిలో కూడా ఒక నోటీస్ పంపించింది అన్నమాట. andhrapradesh కూటమి ప్రభుత్వానికి నోటీస్ పంపించింది. అది ఏ విధంగా పంపించింది? మీరు గ్రేటర్ సిటీకి సంబంధించిన ఏదైతే మాకు విన్నపం పంపించారో అది కుదరదు. ఎందుకంటే ఇప్పుడు మీరు గ్రేటర్ సిటీ కావాలంటున్నారు కదా, ఆ గ్రేటర్ సిటీ అలా ఇవ్వడం జరగదు. ఎలా ఇవ్వడం జరుగుతుందంటే జనన ధృవీకరణ అవుతే కానీ గ్రేటర్ గ్రేటర్ సిటీ ఇవ్వడం జరగదని చెప్పేసి బిగ్ షాక్ ఇచ్చింది. ఆ గ్రేటర్ సిటీ ఆ జనన ధృవీకరణ ఎప్పుడు అవుతుంది? రెండు వేల ఇరవై తొమ్మిదిలో అవుతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం రీసెంట్లీగా చెప్పింది. మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అంటే దగ్గర దగ్గరే నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఉండాలి. నాలుగు సంవత్సరాలు ఉంటేనే ఈ విజయవాడ అదేవిధంగా తిరుపతికి గ్రేటర్ సిటీ ఇస్తానంటుంది. అప్పుడు దాకా జనన ధృవీకరణ అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. గ్రేటర్ సిటీకి సంబంధించిన కొన్ని విషయాలు కూడాను మంత్రి నారాయణ వివరించారన్నమాట. ఇప్పుడైతే ఈ గ్రేటర్ సిటీకి అవడానికి అవకాశం లేదు, మనం ఎన్నో ఆశలు పెట్టుకున్నాం, కానీ కేంద్ర ప్రభుత్వం అయితే నీళ్ళు చల్లేసింది. ఎందుకంటే జనన ధృవీకరణ అవుతే కానీ మనకి ఈ సిటీని ఈ మనకి గ్రేటర్ సిటీ ఇచ్చే అవకాశం లేదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అన్నది. అందుకని ఎప్పట్లో గ్రేటర్ సిటీ అవకా అవే అవకాశం లేదు, రాబోయే రోజుల్లో రాబోయే సంవత్సరంలో అవే అవకాశం ఉంది. అప్పటి నుంచి గ్రేటర్ సిటీ ఆ గ్రేటర్ సిటీని ఆమోదం పరుస్తుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ ఇచ్చింది మనకని చెప్పేసి ఆయన చెప్పాడు అనమాట. సో ఈ విధంగా అయితే కూటమి ప్రభుత్వంలోని విజయవాడ, తిరుపతి ఈ రెండింటిలో కూడాను బిగ్ షాక్ అని చెప్పుకోవాలి. దీన్ని ఇప్పుడు వైసీపీ ఒక అవకాశంగా తీసుకొని వైసీపీ ఏం చేయాలి? వైసీపీ కేంద్ర ప్రభుత్వంతో కొంచెం పోరాడాలన్నమాట. పోరాడి మాకు విజయవాడ అదేవిధంగా తిరుపతి ఈ రెండింటిలో కూడా గ్రేటర్ సిటీగా కావాలని చెప్పేసి వీళ్ళు విపక్షంగా ఉంటూ వీళ్ళు పోరాడితే కనుక ఇప్పుడు వైసీపీ వాళ్ళకి మంచి మార్కులు వస్తాయి. ప్రజల్లో కొంచెం సింపతి కూడా పెరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారి మీద, విజయవాడలోనే అదేవిధంగా తిరుపతిలో కూడా. మరి ఇటువంటి అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మరి యూటిలైజ్ చేసుకుంటారో వేచి చూడాలి. మరి మీకేమనిపిస్తుందో ఈ వీడియో మీద మీరు కామెంట్ చేయండి. Thank for watching friends.